హలో అందరికీ, హాలిడేస్లో ఫస్ట్ డే అయితే మాత్రము ఇలా గడిచింది. మార్నింగ్ అయితే మాత్రం బ్రేక్ఫాస్ట్ కోసము ఇడ్లీ పెట్టాను, శనక్కాయల చట్నీ ఉంది, ఇంకా బెల్ పెప్పర్ పచ్చడి కూడా ఉంది. ఇడ్లీలు ఒక సైడ్ కుక్ అవుతూ ఉన్నాయి. ఈ లోపలేమో నేను దొండకాయలని నీట్గా కట్ చేసి పెట్టేసుకున్నాను. తెచ్చినటువంటి దొండకాయలన్నింటినీ అయితే కడిగేసి కట్ చేసేసాను. ఈ రోజుటికి కొంచెం ఎక్కువగానే అవుతాయి. చేసినటువంటి దొండకాయలను అయితే కొన్నిటిని తీసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. మనం కట్ చేయకుండా అలాగే పెడితేనేమో లోపలంతా పండిపోయినట్టు అయిపోతాయి. అందుకోసం అనేసి అయితే దొండకాయలు మాత్రమే నేను కట్ చేసి లోపల పెట్టుకుంటాను. మిగిలిన ఏ వెజిటేబుల్స్నైనా సరే నాకు ఎక్కువైతే మాత్రము అలాగానే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. బ్రేక్ఫాస్ట్ తినడం తర్వాత అయితే మిగిలినటువంటి చట్నీలు కూడా లోపల సర్దేస్తున్నాను ఫ్రిడ్జ్లో, మళ్ళీ రేపటికి కూడా యూజ్ అయిపోతాయి అని చెప్పి. ఈరోజు మా లంచ్ కోసం అయితే మామిడికాయ పప్పు చేస్తున్నాను. దాంతోపాటు దొండకాయలు ఉన్నాయి కదా, వాటితో కూడా ఫ్రై చేసేస్తున్నాను. మామిడికాయ పప్పు కోసం అయితే ఫ్రెష్ మామిడికాయని ఏమీ వాడడం లేదు. మామిడికాయ పచ్చడి ఉంది కదా, ఆ మామిడికాయ పచ్చడితోనే పప్పు పెట్టేస్తున్నాను. ముందే నేను పప్పును కూడా నానబెట్టేసుకున్నాను. దానిలో అయితే కడిగేసి కొన్ని వాటర్ కూడా యాడ్ చేసి పెట్టేస్తున్నాను. ప్లాస్టిక్ కటింగ్ బోర్డులో అయితే మాత్రము కట్ చేయడం కూడా చాలా ఈజీగానే ఉంది. దాంతోపాటు కడగడము ఈజీయే. ఏదన్నా మూవ్ చేయాలి అనుకోండి పక్కకు పెట్టుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. వెయిట్లెస్ ఉంది కాబట్టి చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంతకుముందు అయితే వుడ్ కటింగ్ బోర్డు మాత్రమే వాడుతూ ఉన్నాను. అది కడగడము కష్టమే. కడిగిన తర్వాత అయితే మాత్రము అసలు ఆరేది కాదు. ఆరకుండా మనం ఎక్కడన్నా పెట్టాము అనుకోండి, ఎక్కడైతే చెమ్ము ఉంటుందో ఆడంతా నల్లగా అయిపోతుంది. దానివల్ల అయితే అసలు నాకు నచ్చడం లేదు అని చెప్పి అయితే ప్లాస్టిక్ కటింగ్ బోర్డ్ తీసుకొచ్చాను. చాలా మంచిగా అనిపిస్తుంది. కటింగ్ బోర్డ్ మీద నేను కట్ చేసా కానీ గీతలు లాంటివి కూడా ఏం పెద్దగా పడడం లేదు, తక్కువగానే పడుతున్నాయి. ఒకవేళ ఎక్కువ పడితే మాత్రము పారేసి మళ్ళీ కొత్తదైనా కూడా తెచ్చుకోవచ్చు. వుడ్ కటింగ్ బోర్డ్ అయితే ఎక్కువ ప్రైస్ ఉంది, కానీ ప్లాస్టిక్ అయితే మాత్రం చాలా తక్కువ ప్రైజే ఉంది. లాస్ట్ టైం అయితే రెడ్ ఆనియన్స్ తెచ్చాను, అవన్నీ అయితే అయిపోయాయి. ఈసారి ఇంకా వైట్ ఆనియన్సే మిగిలాయి, అందుకని వాటిని అయితే వాడేస్తూ ఉన్నాను. వైట్ ఆనియన్స్ వేయడం వల్ల కూరలో ఏదో కొంచెం డిఫరెన్స్ వస్తున్నట్టు అనిపిస్తుంది, కొంచెం ఎక్కువగా స్వీట్నెస్ వస్తుంది. పప్పు లాంటి వాటిలో అయితే మాత్రం పెద్దగా స్వీట్నెస్ తెలియడం లేదు. మనం చికెన్ మసాలా కర్రీస్ చేస్తాం కదా, అలాంటి వాటిలో అయితే మాత్రము స్వీట్నెస్ అనేది చాలా బాగా తెలుస్తుంది. కొంచెం కారం అనేది అయితే ఎక్కువగా వేసుకోవాల్సి వస్తుంది. కొన్ని ఆనియన్స్ అయితే తిరుగుమాత కోసం కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకొన్ని ఆనియన్స్ అయితే మాత్రము పప్పులో యాడ్ చేస్తున్నాను. దీంతో పాటు అయితే ఒక టమాటా మాత్రమే యాడ్ చేస్తున్నాను. మనం మామిడికాయ పచ్చడి యాడ్ చేస్తున్నాం కాబట్టి దానిలోనే పులుపు ఉంటుంది, అందుకనేసి అయితే ఒక టమాటా మాత్రమే యాడ్ చేస్తున్నాను. చింతపండు అయితే కూడా ఏమీ యాడ్ చేయడం లేదు. దీనిలో అయితే ఇప్పుడు నేను కొంచెము ఉప్పు వేస్తాను, కొంచెం పసుపు వేస్తాను, కొంచెమే కారం వేస్తాను, ఎక్కువైతే వేయను. పచ్చడిలో అయితే కారం చాలా తక్కువగానే ఉంది, అందులోనూ వైట్ ఆనియన్స్ వేసినాం కాబట్టి కొంచెం స్వీట్నెస్ వస్తుంది అని చెప్పి అయితే కొంచెం కారం కూడా ఇప్పుడు యాడ్ చేశాను. వీటన్నిటిని యాడ్ చేసుకున్న తర్వాత అయితే కుక్కర్ మీద మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ లేదంటే 3 విజిల్స్ ఇచ్చేయండి. నేనైతే పప్పుని నానబెట్టి అయితే కూడా ఒక 2-3 అవర్స్ కూడా అయిపోయింది. ఈ మధ్య నేను పప్పునైతే ఎక్కువసేపే నానబెడుతూ ఉన్నాను. ఇప్పుడు ఇంకా ఆనియన్ కట్ చేసి పెట్టేసుకున్నాను కాబట్టి గార్లిక్ అయితే కట్ చేసుకోవాలి. తాలింపులో కొంచెం గార్లిక్ పీసెస్ కావాలి, దాంతోపాటు ఇంకా పప్పులో కూడా తిరుగుమాతలో వేయాలి కాబట్టి గార్లిక్ అయితే కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. కుక్కర్కి అయితే కూడా విజిల్స్ వచ్చేసాయి. తర్వాత అయితే ఇప్పుడు నేను తిరుగుమాత కూడా పెట్టేసుకుంటూ ఉన్నాను. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ కొంచెం యాడ్ చేసుకోండి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలో ఆవాలు కొంచెము, జీలకర్ర కొంచెం అయితే కూడా యాడ్ చేసుకోండి. నేను పప్పుకైతే 3 విజిల్స్ ఇచ్చాను. నేనైతే అన్ని కూరల్లోనూ కరివేపాకు అయితే యాడ్ చేయను, పప్పులో అయితే మాత్రము గ్యారంటీగా యాడ్ చేస్తాను. మాకు ఇక్కడ కరివేపాకు ప్రైస్ అనేది కొంచెం ఎక్కువగానే ఉంటుంది. నేను ఇండియా వచ్చినప్పుడు అయితే కొంచెం ఎండబెట్టి అయితే తీసుకొని వస్తాను. అదైతే నేను తాలింపులో వేసుకునే దానికి పౌడర్ ప్రిపేర్ చేసుకుంటాను కాబట్టి దానిలో అయితే యాడ్ చేసుకుంటూ ఉంటాను. ఫ్రెష్ది లేనప్పుడు అయితే పప్పులో కూడా కొంచెము ఎండిపోయిన కరివేపాకు మాత్రమే యాడ్ చేస్తూ ఉంటాను. దీనిలో అయితే కొన్ని ఆనియన్స్ వేసుకోండి, కొన్ని గార్లిక్ పీసెస్ యాడ్ చేసుకోండి, కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని కొంచెం సేపు బాగా ఫ్రై చేసేసుకోండి. ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే బాగా ఫ్రై చేయండి. రైస్ అయితే కూడా నేను రైస్ కుక్కర్ లాంటిది ఏది వాడను, బయట ఇట్లా ఓపెన్గానే కుక్ చేసుకుంటాను. ఈ మధ్య డాక్టర్స్ కూడా చెప్తున్నారు కదా రైస్ కుక్కర్ పెద్దగా వాడొద్దు అని చెప్పేసి. అయితే రైస్ అయితే ఒకసారి పొంగొస్తూ ఉంటుంది కదా, అప్పుడైతే నేను మూత తీసేస్తాను. ఒకసారి బాగా మిక్స్ చేసి అలాగే ఓపెన్గా కుక్ చేస్తూ ఉంటాను. ఆల్మోస్ట్ వాటర్ అన్నీ వెళ్ళిపోతున్నాయి అన్నప్పుడైతే ఒకసారి బాగా మిక్స్ చేసి ఇప్పుడైతే నేను దీన్ని సిమ్ ఫ్లేమ్లో పెట్టేసి 5 మినిట్స్ అలాగే ఉంచేస్తాను. అప్పటికైతే రైస్ కూడా బాగా కుక్ అయిపోయి ఉంటుంది. ఇంకా స్టవ్ అయితే కూడా ఆఫ్ చేసేస్తాను. స్టెయిన్లెస్ స్టీల్ దానిలో వండుతున్నాను కాబట్టి హీట్ అనేది అయితే మాత్రము చాలా ఎక్కువసేపే ఉంటుంది. అందుకనేసి అయితే మీరు ఎక్కువ వాటర్ పోసి అయితే కుక్ చేసేయొద్దు. మీరు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఆ హీట్కే రైస్ అనేది కూడా బాగా కుక్ అయిపోతుంది. అందుకని నేనైతే 1కి 2 గ్లాసులు మాత్రమే వాటర్ యాడ్ చేసి పెట్టేసుకుంటాను. నేను కూర తాలింపు రెండు చేసే లోపల అయితే మాత్రము రైస్ కూడా కుక్ అయిపోతుంది. నేను దాన్ని పక్కన కూర్చొని చూడాల్సిన పని కూడా ఏది ఉండదు, ఫాస్ట్గానే అయిపోతుంది. దాని అంతటా అదే కుక్ అవుతూ ఉంటుంది. నేనైతే మిగతా పనులన్నీ చూసుకుంటూ ఉంటాను. ఇప్పుడైతే పప్పుకి విజిల్ కూడా వచ్చేసింది కాబట్టి దాన్ని అంతా తీసేసి కొంచెం మెత్తగా మెదిపేసుకున్నాను. వేసుకున్నటువంటి తిరగమాత కూడా దానిలో యాడ్ చేసేసాను. ఇప్పుడైతే అదే ప్యాన్లో నేను దొండకాయ తాలింపు కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. దానికి కొంచెం అయితే ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. ఈరోజైతే నాకు ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు అయితే ఏమీ వేయాలనిపించలేదు. అందుకని ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలో అయితే నేను దొండకాయ ముక్కలను కూడా యాడ్ చేసేస్తున్నాను. దొండకాయ ముక్కలు యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసేసి అలాగే మూత పెట్టేసి మీడియం టు స్లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే కుక్ చేసుకోండి. వీటిలో అయితే మీరు వాటర్ లాంటిది కూడా ఏమీ యాడ్ చేయక్కర్లేదు. కొంచెం ఆయిల్ వేసినా కానీ దొండకాయ ముక్కలు అయితే మాత్రము బాగా కుక్ అయిపోతాయి. హోటల్లో కనుక మనం ఏదైనా ఫ్రైలు ఆర్డర్ చేసాము అనుకోండి, అవైతే మాత్రము నల్లగా మార్చేసి తీసుకొని వస్తారు. మా ఇంట్లో అయితే మాత్రము అంత నల్లగా ఉంటే అసలు తిన్నే తినము. ఏ వెజిటేబుల్ అయినా సరే కుక్ అవ్వాలి, కలర్ అయితే మాత్రము చేంజ్ అవ్వకూడదు. అలాగా కుక్ చేసుకుంటాం అనమాట మా ఇంట్లో అయితే మాత్రము. ఇప్పుడు నేను మూత పెట్టేసి కుక్ చేస్తున్నా కాబట్టి దొండకాయ ముక్కలు అయితే ఫాస్ట్గా కుక్ అవుతాయి. నల్లగా అయితే మాడేంత వరకు రాదనమాట. కలర్ అనేది కొంచెం లైట్ గ్రీన్ కలర్లోనే కనిపిస్తూ ఉంటుంది. వాటి మీద అయితే మూత పెట్టేస్తున్నాను కాబట్టి దొండకాయ ముక్కలు కుక్ అవుతూ ఉంటాయి. ఇంకైతే పప్పుకి మిగతా ప్రాసెస్ అంతా అయితే చేసిస్తున్నాను. ఇప్పుడైతే నేను దీనిలో మామిడికాయ పచ్చడి కూడా యాడ్ చేసేస్తున్నాను. నేను ఈ మామిడికాయ పచ్చడి యాడ్ చేసి పప్పు అయితే చేశాను. ఆఫ్టర్నూన్ తిన్నారు, వాళ్ళకైతే ఏమీ అర్థం కాలేదు, మామిడికాయ పప్పు అనేసి అయితే అనుకున్నారు. మళ్ళీ నైట్ కూడా తింటున్నప్పుడు అయితే మామిడికాయ పప్పు భలే ఉంది అనుకుంటున్నారనమాట. అప్పుడైతే నేను నిజం చెప్పాను.
నేను ఇది మామిడికాయ ఏం వేయలేదు, పచ్చడి వేసి కలిపేశాను అని చెప్పి అప్పుడు తెలుస్తుంది అనమాట వాళ్ళకి. ఇదైతే కొంచెం స్పైసీగా ఉంది అనేసి అయితే అప్పుడు చెప్తున్నారు. పచ్చడి కూడా అయితే యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మీరు ఉప్పు కారం అనేసి అయితే చెక్ చేసుకోండి, అన్నీ కరెక్ట్గా ఉన్నాయి అని చెప్తే ఇంకా మూత పెట్టేసి అలాగే వదిలేసుకోండి. పప్పునైతే ఇప్పుడు నేను సర్వింగ్ బౌల్లోకి ఏమైతే తీయడం లేదు, అలాగే కుక్కర్లోనే ఉంచేస్తున్నాను, కొంచెం వేడిగా ఉంటుంది అని చెప్పేసి అయితే. ఈ లోపలైతే దొండకాయ ముక్కలు కూడా కుక్ అయిపోయినాయి కొంచెము. దానిలో అయితే ఉప్పు పసుపు యాడ్ చేసుకోండి. తర్వాత గార్లిక్ పీసెస్ కూడా యాడ్ చేసుకొని కొంచెం సేపు అయితే బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని అయితే ఇంకొంచెం సేపు బాగా కుక్ చేసుకోండి. ఇప్పటికైతే దొండకాయ ముక్కలు ఒక 50% మాత్రమే కుక్ అయినాయి. ఇంకా 75% కుక్ అయ్యేంత వరకు బాగా కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే దీనిలో కొంచెం కారం యాడ్ చేసుకోండి. పప్పుల పొడి కూడా అయితే యాడ్ చేసుకోండి. నేను రోజు తాలింపుల్లో వేసేటువంటి పప్పుల పొడి అయితే ఆల్మోస్ట్ అయిపో వచ్చేసింది, కొంచెమే ఉంది. దొండకాయలు అయితే చాలా ఎక్కువగానే ఉన్నాయి కాబట్టి మొన్న ఒక రోజు అయితే నేను దోశల్లో వేయడం కోసము ఒక పొడి చేశాను, పప్పుల పొడి. ఆ పొడిని అయితే కూడా ఇంకొక 2 స్పూన్లు దీనిలో యాడ్ చేస్తున్నాను. రెండింటిని కలిపేస్తే టేస్ట్ అయితే కరెక్ట్గా వచ్చేస్తుంది అని చెప్పి అయితే అన్నీ కలిపేసి ఒకసారి అయితే మిక్స్ చేసుకుంటున్నాను. పప్పుల పొడి యాడ్ చేసిన తర్వాత అయితే మీరు ఎక్కువసేపు కుక్ చేయాల్సిన అవసరం ఏమీ ఉండదు. ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక 2-3 మినిట్స్ ఉంచేసుకొని అయితే ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇంకా సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసి సర్వ్ చేసేసుకోవచ్చు. నేను పప్పు అయితే కుక్కర్లో అలాగే ఉంచేసాను, కానీ తాలింపు అయితే మాత్రము ప్యాన్లో అలాగే అయితే ఉంచను. ఇలా ఉంచితే మాత్రము వాటరీగా వచ్చేస్తుంది అనమాట. అందుకని అయితే వెంటనే తీసి పక్కన పెట్టేసుకుంటాను. నా వంట అయిపోయిన తర్వాత అయితే మా అమ్మాయికి కూడా ఫ్రూట్స్ ఇచ్చేస్తున్నాను. 10:30 అయిపోతుంది, అందుకని అయితే ఆమెకి ఫ్రూట్స్ ఇచ్చేసాను. నేనైతేనేమో లంచ్ అయితే తినేస్తూ ఉన్నాను. మామిడికాయ పప్పు, వైట్ రైస్, దొండకాయ తాలింపు, అప్పడం పెట్టుకొని అయితేనేమో లంచ్ ఫుల్గా కుమ్మేశాను. తర్వాత అయితే గిన్నెలన్నింటినీ అయితే నీట్గా కడిగేసుకుంటూ ఉన్నాను. నేనైతే 10:30కే ప్లేట్లో పెట్టేసి తినమని చెప్పాను అనమాట. ఆమె అయితే ఇంకా తినకుండా అటు ఇటు తిరుక్కుంటూ ఉంది. ఆకలి అయినప్పుడు తింటుందిలే అని చెప్పి అయితే అలాగే ఉన్నాయి బ్లూబెర్రీస్ అయితే కూడా. ఇప్పుడు నేను గిన్నెలన్నింటినీ అయితే నీట్గా కడిగేసి కౌంటర్ టాప్ అంతా నీట్గా తుడిచేస్తే చాలు, నాకు పని కూడా అయిపోతుంది. నేనైతే 10:30కే నా లంచ్ చేసేసాను. వాళ్ళైతే మాత్రము 12కి చేశారనమాట. దాని తర్వాత ఒక 3 o'clockకి అలాగైతే మేమిద్దరము స్నాక్ తింటూ ఉన్నాము. ఈరోజైతే స్నాక్ కోసం మేము పాయసంతో ఐస్ క్రీమ్ లాగా చేసామన్నమాట, ఐస్ పాప్ లాగా. అలాగే ఇంకా కుల్ఫీ లాగా కూడా చేశాను. ఈ రెండు టేస్ట్ అయితే మాత్రము చాలా బాగా వచ్చాయి. పాయసం అనేది అయితే మాత్రము కొంచెం స్వీట్ తగ్గింది. డైరెక్ట్గా మనం పాయసం అలాగే తింటేనేమో స్వీట్ సరిపోతుంది. ఫ్రీజ్ చేసాం కాబట్టి స్వీట్ అయితే కొంచెం తగ్గింది. మీరు ఎప్పుడైనా ఫ్రీజ్ చేయాలన్నప్పుడైతే మాత్రము స్వీట్ అనేది మీరు రోజు తినేదానికన్నా కొంచెం అయితే ఎక్కువగా యాడ్ చేసుకోవాలి. టేస్ట్ అయితే మాత్రము చాలా బాగా వచ్చాయి. తర్వాత నేనైతే 5:30కి అలాగైతే నా డిన్నర్ కూడా ఫినిష్ చేసుకున్నాను. ఈరోజైతే డిన్నర్ కోసము నేను దోశలు వేసుకుంటున్నాను అనమాట. మొన్న పులిబంగరాలు చేసినటువంటి పిండి అయితే కొంచెం మిగిలింది, దాంతో అయితే ఈరోజు నేను దోశలాగా వేసుకొని అయితే తినేస్తూ ఉన్నాను. ఎప్పుడైనా సరే మీరు కొంచెం తిక్కుగా ఉండే దోశలు వేసుకుంటున్నప్పుడు అయితే పైన మూత పెట్టేసుకోండి. అప్పుడైతే స్టీమ్ ఫామ్ అవుతుంది కాబట్టి ఆ స్టీమ్తో కుక్ అయితే మాత్రము చాలా బాగా కుక్ అవుతుంది. పైన అంతా హోల్స్ లాగా వస్తాయి దోశకి, చూడ్డానికి కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. నా డిన్నర్ అయితే దోశలు అయిపోయాయి. వాళ్ళిద్దరికీ అయితే మాత్రము పప్పు ఉంది, ఇంకా తాలింపు ఉందన్నమాట.
ఆమ్లెట్ లాగా అయితే కూడా వేసి ఇచ్చేస్తాను. వైట్ రైస్ అయితే కూడా చాలా ఎక్కువగానే ఉంది, వాళ్ళైతే కూడా తినేస్తారు. వాళ్ళిద్దరూ అయితే కూడా డిన్నర్ తినడం కోసం వచ్చారు. ఇప్పుడైతేనేమో 6:45 అలాగైతే టైం అయిపోతుంది. పెప్పర్ ఆమ్లెట్ అయితే కూడా వేసేస్తూ ఉన్నాను. నాకు ఆమ్లెట్ అయితే మాత్రము కొంచెం కలరు రెడ్ కలర్లో రావాలన్నమాట. అలా వచ్చేంత వరకు బాగా కుక్ చేసుకుంటాను. మా ఇంట్లో అయితే మాత్రము అలాగ రాకూడదు, కొంచెము వైట్ కలర్లోనే కనిపిస్తూ ఉండాలి. ఇదైతే మా అమ్మాయి ప్లేట్ అనమాట. ఆమె అయితేనేమో ఆమ్లెట్తో పప్పుతో పాటు ఏదైనా తాలింపు ఉంటే చాలన్నమాట. అవి రెండు వేసుకొని అయితే తినేస్తుంది. అందుకని అయితే ఆమెకి కలిపిచ్చేసాను, ఆమె కూడా తినేస్తుంది. ఇప్పుడైతే నేను ఈ ఆమ్లెట్ కలర్ చేంజ్ అవ్వకుండా ఫాస్ట్గా తిరగతిప్పించేయాలన్నమాట. లేకపోతే మళ్ళీ ఇది కూడా నన్నే తినమంటారు, కలర్ చేంజ్ అయింది అని చెప్పి. అయితే ఇంట్లో అందరి డిన్నర్ అయితే మాత్రము 7 కల్లా కంప్లీట్ అయిపోతుంది. దాని తర్వాత అయితే నేను గిన్నెలన్నింటినీ కడిగేసి కిచెన్ అంతా నీట్గా పెట్టేసుకొని కౌంటర్ టాప్ కూడా తుడిచేస్తాను. ఇంతటితో అయితే నా పని కూడా అయిపోతుంది. ఈ వీడియోని అయితే నేను ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.